జీహెచ్ఎంసీ ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో మొదటి రోజు పటాన్చెరు సర్కిల్ ఇరవై రెండులో నూట పదకొండు, నూట పన్నెండు డివిజన్లో ఒక నామినేషన్ కూడా రాలేదు. నూట పదమూడు డివిజన్లో తెరాస పార్టీ నుండి రెండు నామినేషన్లు, స్వాతంత్ర అభ్యర్థి నామినేషన్ వేశారు. తెరాస పార్టీకి చెందిన నరభిక్షపతి రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. ఒకటి తెరాస పార్టీ నుండి, మరొకటి స్వాతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అలాగే దేవేందర్ రాజ్ తనయుడు పృథ్వీ తెరాస పార్టీ నుంచి ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా తెరాస నాయకుడు నరభిక్షపతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జీహెచ్ఎంసీ ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మొదటి రోజు నామినేషన్ తెరాస పార్టీ నుండి వేశామని, మరొకటి స్వాతంత్రంగా నామినేషన్ దాఖలు చేశామని పేర్కొన్నారు. టీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నేతగా వివిధ సందర్భాల్లో పార్టీకి సేవలు అందించాలని, కాబట్టి పార్టీ అధిష్టానం బీఫామ్ తనకు ఇస్తుందని ఆశిస్తున్నట్టు తెలిపారు. ఎలాంటి మచ్చలేని నాయకుడుగా ప్రజల మధ్య ఉన్నారు కాబట్టి పార్టీ పెద్దలు తనకే బీఫామ్ ఇస్తుందని అనుకుంటున్నట్లు ఆయన పేర్కొన్నారు.